ఎట్టకేలకు అన్నదాత సుఖీభవపై నోరు విప్పిన చంద్రబాబు. అవును, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు నోరైతే విప్పింది. ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే విడుదలైతే చేయబోతూ ఉన్నారన్నమాట. అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా మొత్తంగా చాలా రోజులైతే ఈ డబ్బులైతే వేస్తారు వేస్తారు అనుకుంటా రోజులంటూ గడుపుకుంటూ వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసేందుకు ముహూర్తమైతే ఖరారు చేయడమైతే జరిగింది. అఫీషియల్గా రాష్ట్ర ప్రభుత్వం డేట్ అయితే ప్రకటించింది అన్నమాట. ఆ డేట్ ఏంటనేదైతే
ఇప్పుడు మనమైతే చూడబోతున్నాం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అన్నదాత సుఖీభవ నిధులు వచ్చేస్తున్నాయి. పద్దెనిమిది ముహూర్తం, మొత్తం ఇరవైల అదే రోజు మనకి మిగిలిన అంటే రైతుల ఖాతాలోకి డబ్బులైతే విడుదల కాబోతున్నాయి. తొలి విడతలు మనం చూసుకున్నట్లయితే ఇరవై వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సువార్త అయితే చెప్పబోతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే అన్నదాత సుఖీ పథకానికి సంబంధించి డబ్బులైతే ఖాతాలకు రాబోతున్నాయి ఈ నెల పదిహేను ఈ నెల పదిహేనవ తేదీని ఇక్కడ ముఖ్యంగా దాదాపుగా ఈ నిధులను జమ చేసేందుకు ప్రభుత్వాలు అయితే సన్నద్ధమవుతున్నాయి.
వాస్తవంగా గత నెలలోనే విడుదల అయితే కావాలి, కానీ అనివార్య కారణాల వల్ల నిధుల అయితే విడుదల ఆపేశారు. తర్వాత మళ్ళీ తొమ్మిదవ తారీఖున అయితే వేస్తా అన్నారు. మళ్ళీ దాన్ని కూడా ఆపడం అయితే జరిగింది. సో అందువల్ల ఇప్పుడు వీళ్ళకి సంబంధించిన నిధుల అయితే విడుదల అయితే పద్దెనిమిదవ తారీఖున కాబోతూ ఉన్నాయి అన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.